Sarvepalli శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్
నాకు అడ్డం వస్తావు. ఉమ్. ఆ, రండి.
సురేంద్ర, మీకెందుకు కష్టం, మేము అంతా ఉన్నాం కదా.
పడి. అలే.
क्या भाई कुमार भाई, कुमार भाई.
హేమంత్ గారు.
ట్రైసైకిల్ బహుకరిస్తున్నారు చిన్నారులకి. వీల్ చైర్స్ ఇవ్వడం జరుగుతుంది.
టైం లేదు.
మన Honorable M L A sir and Kargil director sir and foundation director.
ఉమ్, వదిలే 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 వదిలే. హేమంత్ గారు. ఓకే.
Thank you sir. మరి చేతుల మీదుగా ఉంది సార్. మరి ప్రత్యేక అవసరాలు.
Cargill company company C E O Balaji sir గారు, స్మైల్ ఫౌండేషన్ తరఫున కౌశిక్ గుప్తా గారు ఇక్కడ ఉన్నారు. అట్లే వేదిక మీద ఉన్న ఆ, మల్లు గారు, బొమ్మ సురేంద్ర గారు, ఇంకా మిగతా మండల పార్టీ నాయకులందరూ, ఈ స్కూల్ కమిటీ చైర్మన్, ఇతర నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మంచి భవిత రీసెర్చ్ సెంటర్, దానికి కావాల్సిన లోకల్ లోకల్ ఎక్విప్మెంట్ ఇవన్నీ స్మైల్ ఫౌండేషన్ ద్వారా ప్రొక్యూర్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను నిన్నటి దాకా ఓన్లీ ఎస్టీస్ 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 అన్న, ఈరోజు equally priority should be given to disabled kids. వాళ్ళ గురించి కూడా మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్టీ కాలనీస్కి వెళ్తే they don't have Aadhaar cards. Aadhaar card లేని కుటుంబాలు ఫైనల్ గా నేను టార్గెట్ పెట్టి ఆ, మొత్తం ఐ- ఐదు మండలాల్లో two thousand five hundred families, scheduled tribe families, poorest of the poor, illiterate, innocents, వాళ్ళకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్కి స్పెషల్ డ్రైవ్ పెట్టి ఆధార్ కార్డ్స్, రేషన్ కార్డ్స్ అన్ని ఇప్పించాం. అది ఆఖరికి government welfare benefits, welfare schemes లో ఉండే బెనిఫిట్స్ కూడా వాళ్ళు అందుకోలేని పరిస్థితులు అవుతున్నారు. Scheduled tribes, majority scheduled tribes, ninety percent వాళ్ళే. అది డ్రైవ్ పెట్టారు. ఇప్పుడు ఇక్కడ ఈ స్కూల్ మోడల్ స్కూల్ కింద కేరళ టీం వచ్చి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇచ్చింది. బీపీసీఎల్ వాళ్ళని కన్విన్స్ చేశారు అరౌండ్ సెవెన్ క్రోర్స్. ఈ ముత్తుకూరు హై స్కూల్ ఒక మోడల్ స్కూల్ కింద తయారు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ ఎస్టిమేట్ హెడ్ ఆఫీస్ పంపించారు. బీపీసీఎల్ అది అప్రూవల్ అయితే చేస్తాం. ఈ ముత్తుకూరు పంచాయతీ around twenty five twenty six thousand population Muthukur panchayat. Adani Krishnapatnam port లో అడాప్ట్ చేసుకున్నారు. Already seven and half crores కి వర్క్ స్టార్ట్ చేశారు. ఇంకొక ఇంకొక ఫైవ్ టు సిక్స్ క్రోర్స్ వాళ్ళు మిగతా ఐటమ్స్ కూడా టేకప్ చేస్తున్నారు. అది కూడా జరుగుతూ ఉన్నాయి. Ten oil companies, palm oil companies వాళ్ళని రిక్వెస్ట్ చేశారు, అయ్యా మీరు ఒక్కొక్క ఎస్టీ కాలనీ అడాప్ట్ చేసుకోండి, ఒక్కొక్క ఎస్టీ కాలనీ వాళ్ళ గురించి ఆలోచించండి. పేద బిడ్డలు యాభై వేల మంది, ఫిఫ్టీ థౌజండ్ పాపులేషన్ ఎస్టీస్ ఉన్నారు. ఎస్సీస్ లో కూడా పూరెస్ట్ ఆఫ్ the poor ఉన్నారు. కానీ వీళ్ళకి మరీ ఘోరమైన పరిస్థితి. అందుకనే నేను ఎస్టీసీ ఇంకా టార్గెట్ గా పెట్టుకొని మన ప్రయత్నాలు మనం చేస్తున్నాం. ఇంకా మిగతా ఆ, మిగతా స్కూల్స్ ఇవన్నీ కూడా సిఎల్ కంపెనీని సెవెన్ హండ్రెడ్ కిడ్స్ ఇక్కడ పొదలకూరులో గర్ల్స్, మెజారిటీ గర్ల్స్, దాన్ని కూడా ఒక ఫైవ్ క్రోర్స్ తో దాన్ని టేకప్ చేయమని చెప్పి చెప్పాను. అది కూడా వాళ్ళు ఎగ్జామిన్ చేసేసి చేస్తామని చెప్పి చెప్పారు. All P H Cs, primary health centers, government hospitals ఎన్ని ఏడా ఎన్ని P H Cs? Seven P H Cs, two C H Cs, community health centers, Venkatachalam and Podalakuru. ఇప్పటికి సోఫార్ సిఎల్ కంపెనీ మనం అడిగిన ఈ సిక్స్ సెవెన్ మంత్స్ లో one point nine crores spend చేశారు. డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయించాం, జనరేటర్స్ తెప్పించాం, కంప్యూటర్స్ తెప్పించాం. ఎందుకంటే హాస్పిటల్కి పోయి ఫైనాన్షియల్ గా దెబ్బతింటాం. అందుకని నా కాన్సన్ట్రేషన్ అంతా పూర్ పీపుల్ గురించే మనం ఆలోచిస్తా ఉన్నాం. లాస్ట్ గవర్నమెంట్ లో ఎస్టీస్ కి థర్డ్ ఆప్షన్ కింద హౌసింగ్ స్కీమ్ చేశారు. అందుకని మన ఎఫర్ట్స్, ఈ ఓట్లు వస్తుంటే ఎలక్షన్లో గెలుస్తుంటాం, ఓడుతుంటాం, అది కాదు మనకి కావాల్సింది. నేను ఎలక్షన్ ముందు అపోజిషన్ లో ఆ స్కామ్ బయట తీసా, ఇప్పుడు దాని మీద ఫైట్ చేస్తున్నా. నేను వదిలిపెట్టడం లే. అధికారంకి వచ్చాము, ఎమ్మెల్యే అయినాము, మూలు కూర్చుంటాము అనుకోవటం లే. నేను అందరికీ మీకు ఒకటే చెప్తున్నా, మ్యాక్సిమం ఆ పూరెస్ట్ ఆఫ్ the poor, ఆ వాళ్ళ సౌకర్యాలు అక్కడ పోతే, పొదలకూరు హై స్కూల్ పోతే, ఆ హాస్టల్స్ పోతే, ఆ హాస్టల్లో two hundred three hundred kids ఉంటే నాలుగు ఐదు ఫోర్ are five toilets. మీకు వచ్చే CSR లో not less than seventy percent మా పెట్టేది, ఎవరు థర్టీ పర్సెంట్ మీ ఇష్టం. ఇక్కడ ముందు అందరూ మీరు కూడా విత్ కైండ్ హార్ట్ కంపెనీస్ కూడా ముందుకు రండి, వాళ్ళందరికీ హెల్ప్ చేయండి, అందరం కలిసి ముందుకు పోతామని తెలియజేసుకుంటూ మరొకసారి కార్గిల్కి దీన్ని టేకప్ చేసిన దానికి, వల్లూరులో గిరిజన కాలనీ అడాప్ట్ చేసుకున్నందుకు thanks చెప్తూ, స్మైల్ ఫౌండేషన్ సోదరుడు ఆయన కూడా గుప్తా గారికి కూడా ఆ, మీ అందరి తరఫున thanks చెప్తూ సెలవు తీసుకున్నా. నమస్కారం. టైం లేదు, దయచేసి.